Hi to everyone, welcome to my channel. ఈరోజు మనం జొన్నరొట్టె విరగకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ జొన్నరొట్టె కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా జొన్న పిండిని వేసుకొని తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా వేసుకోండి.
ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎక్కువగా వేసుకోకండి, rotte విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనేసి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. క్యారెట్ తురుముని కొద్దిగా వేసుకొని పచ్చిమిర్చి తరుగుని కొద్దిగా వేసుకోండి. కొత్తిమీర తరుగుని కొద్దిగా వేసుకొని మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు పొడిని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోండి. మిరియాల పొడికి బదులుగా కారపొడిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చేత్తో ఒకసారి దీనంతా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ వెజిటేబుల్స్ అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. జొన్న పిండిలో జిగురు ఉండదు. మామూలు వాటర్ వేసి మనం కలిపామంటే rotte విరిగిపోతుంది. అందుకనేసి వేడి నీళ్ళని వేసుకొని ఈ పిండిని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేడి నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా కాస్త మీడియంగా పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తరువాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలాగ చేతి వేళ్లతో ఒత్తి చూడండి. మనకి rotte వచ్చే విధంగా ఉంటే పిండిని కలుపుకున్న కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. మనం కలుపుకున్న పిండిలో నుంచి ఇలాగ రెండు పెద్ద ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రొట్టెని మరీ పల్చగా ఒత్తుకుంటే విరిగిపోతుంది. అందుకనేసి లావుగా ఒత్తుకోవాలనేసి ఇక్కడ మనం పెద్ద ముద్దలుగా చేసుకున్నాము. ముందుగా పిండిని తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా రౌండ్గా ఒత్తుకోవాలి. ముందుగా పిండిని ఇలాగ చేతి వేళ్లతో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తరువాత చపాతీ చేసే చెక్కపీట మీద కొద్దిగా పొడి పిండిని చల్లుకోవాలి. ఇప్పుడు ఈ rotte పైన కూడా కొద్దిగా పొడి జొన్న పిండిని చల్లుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా అరచేతితో మనం రొట్టెని ఇలాగ ఒత్తుకోవాలి. ఇలా అరచేతితో మనం రొట్టెని ఒత్తుతూ రొట్టెని జరుపుకోవాలి. అడుగున మనం పొడిపిండిని వేసాం కాబట్టి ఇలాగ మనం రొట్టెని జరిపినప్పుడు ఈజీగా జరుగుతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా అంచుల వైపు అంతా బాగా ఒత్తుకోవాలి. ఈ రొట్టెని మరీ పల్చగా ఒత్తితే విరిగిపోతుంది. అందుకనేసి కాస్త మీడియంగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తరువాత అంచుల వైపు అంతా ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతి వేళ్లతో ఇలాగా ఒత్తుకోవాలి. ఇలా అంచుల వైపు ఒత్తుకోవడం వల్ల మనకి rotte విరగకుండా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ రౌండ్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒత్తుకున్న తరువాత అంచుల వైపు కొద్దిగా పొడిపిండిని చల్లుకొని అరచేతితో, ఇప్పుడు మనకి అంచుల వైపు కొద్దిగా లావుగా ఉంటుంది కాబట్టి అరచేతితో దాన్ని ఒత్తుకోండి. ఇదిగో చూడండి, ఈ విధంగా రొట్టెని ఒత్తుకున్న తరువాత ఇప్పుడు ఈ రొట్టెని కాల్చుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద చపాతీ కాల్చుకునే పెనం పెట్టుకొని ఈ పెనంకి కొద్దిగా లైట్గా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మనం ముందుగా ఒత్తుకున్న జొన్న రొట్టెని వేసుకొని రెండు వైపులా దీన్ని కాల్చుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు ఈ రొట్టె పైన కొద్దిగా ఆయిల్ని వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఈ రొట్టె పైన కొద్దిగా వాటర్ని ఇలాగ చేతి వేళ్లతో ఇలాగ పైన చల్లుకోండి, మరీ ఎక్కువగా వాటర్ని వేయకండి. రొట్టెని ఒత్తేటప్పుడు మనం పొడిపిండి చల్లాం కాబట్టి రొట్టె పైన కొంచెం వైట్గా ఉంటుంది. ఇలాగ వాటర్ చల్లడం వల్ల ఆ వైట్ పోతుంది, అందుకనేసి ఇక్కడ మనం వాటర్ని చల్లాము. ఇలా రొట్టె ఒక సైడు కాలిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకుంటూ రెండు వైపులా దీన్ని కాల్చుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.